హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజైతే ఈ వీడియోలో నేను ఇలాగా 3 3 బీడ్స్ యూస్ చేసి, crystals యూస్ చేసి ఇలాగా శారీ టాజిల్స్ అయితే వేసేసాను. సో ఈ శారీ టాజిల్స్ అనేవి ఎలాగా వేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఉన్నాయి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే ఈ శారీ టాజిల్స్ ఎలాగా వేసుకోవాలి అనేది చూసేద్దాం.
సో దీనికోసం ఫస్ట్ శారీలో కలిసే థ్రెడ్ని అయితే సిల్క్ థ్రెడ్ని తీసుకున్నాను. ఇది 7 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. సో 7 స్ట్రాండ్స్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. ఆ 7 స్ట్రాండ్స్కి వేసుకున్న తర్వాతకి శారీ బ్యాక్ సైడ్కి మనం ఫస్ట్ థ్రెడ్ని ఇలాగ పెట్టేసి క్రోషాని ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని థ్రెడ్ని ఇలాగ తీసుకోవాలి. సో ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఒక నాట్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాతకి వెంటనే మళ్ళీ ఇమీడియట్గా పక్కనే మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇంకోసారి థ్రెడ్ని తీసుకోవాలి. ఇలా థ్రెడ్ని తీసుకున్న తర్వాతకి మళ్ళీ దీంట్లోంచి మళ్ళీ తీసేసుకోవాలి థ్రెడ్ని. సో ఇప్పుడు మనకు 2 నాట్స్ పడతాయి. సో ఇలా 2 నాట్స్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ 5 చైన్స్ తీసుకోవాలి. 1 2 3 4 5. ఇలాగ 5 చైన్స్ తీసుకున్న తర్వాత ఈ 5 చైన్స్ ఎక్కడికి వస్తున్నాయో మనం ఇలాగ ప్లేస్ అయితే చూసుకోవాలి ఎగ్జాక్ట్గా. సో ఇలాగా చూసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి శారీ లోపలికి ఇక్కడ నుంచి థ్రెడ్ని ఇలాగ బయటకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ ఇలాగ వేసుకోవాలి శారీకి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మనమైతే ఇప్పుడు పూసల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో నేను దీనికోసం అయితే శారీ ఎల్లో కలర్లో ఉంది కాబట్టి ఎల్లో కలర్ క్రిస్టల్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో దీనికోసం ఫస్ట్ క్రోషాలోకి ఇలాగా ఒక క్రిస్టల్ని ఇలాగ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇలాగ తీసుకోవాలి. ఇలాగ క్రిస్టల్లో నుంచి ఇలాగ థ్రెడ్ని తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ వేసుకోవాలి. ఇలాగ నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ మనకి ఎంత డిస్టెన్స్లో వస్తుందో చూసుకొని మళ్ళీ అక్కడ శారీని క్రోషాలోకి ఇన్సర్ట్ చేయాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకోవాలి బ్యాక్ సైడ్ మళ్ళీ.
తీసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ నాట్స్ అయితే ఇలాగ వేసుకోవాలి. ఇలాగ నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ మనం ఇంకొక క్రిస్టల్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలాగ థ్రెడ్ని కొంచెం ఎక్కువగా పట్టుకొని తర్వాతకి క్రూషా హెల్ప్తో ఇలాగైతే మనం థ్రెడ్ని క్రిస్టల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. తర్వాత అగైన్ మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ ఎంతవరకు డిస్టెన్స్ చూసుకొని మళ్ళీ శారీ లోపలికి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని ఇలాగా తీసుకోవాలి. థ్రెడ్ని తీసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. అగైన్ మళ్ళీ థ్రెడ్ని ఇలా కొంచెం ఎక్కువగా తీసుకొని గట్టిగా పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ ఇలాగ క్రిస్టల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. అగైన్ మళ్ళీ ఇక్కడ లాక్ వేసుకోవాలి. ఇక్కడ లాక్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ ఇలాగా మళ్ళీ తీసుకొని ఇక్కడ మళ్ళీ నాట్ అయితే వేసుకోవాలి ఇలాగా. సో not వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇప్పుడు 5 చైన్స్ వేసుకోవాలి. సో 1 2 3 4 5 ఇలాగ 5 చైన్స్ వేసుకున్న తర్వాతకి ఈ 5 చైన్స్ మళ్ళీ ఎక్కడి వరకు వస్తున్నాయో చూసుకొని అక్కడికి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని మళ్ళీ ఇలాగ తీసుకోవాలి. శారీ లోపల నుంచి తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ నాట్ వేసుకోవాలి. సో ఇలాగనమాట. సో 5 చైన్స్ crystals, మళ్ళీ 5 చైన్స్, మళ్ళీ అగైన్ ఇక్కడ క్రిస్టల్ని అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇలాగా మళ్ళీ క్రిస్టల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా క్రిస్టల్ని మనం యాడ్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ మనం నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకొని మళ్ళీ ఇది ఎక్కడి వరకు వస్తుందో డిస్టెన్స్ చూసుకొని మళ్ళీ శారీ లోపలికి క్రోషా ఇన్సర్ట్ చేసి అగైన్ థ్రెడ్ని ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఇక్కడ ఇలాగా లాక్ వేసుకోవాలి. సో ఇదే ప్రొసీజర్ని హోల్ శారీ మొత్తం ఫాలో అవ్వాలండి. సో 5 చైన్స్ crystals, మళ్ళీ 5 చైన్స్, మళ్ళీ 3 crystals అనమాట. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలి. సో మనం చూడ్డానికి కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మనం వేస్తే ఈజీగానే ఉంటుంది. సో ఇలాగనమాట. కొన్ని మనం వేసేటప్పుడు ఒక్కోసారి థ్రెడ్స్ కొంచెం అటు ఇటుగా అవుతుంటాయి, అవి కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి.
ఇలాగ తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో డిస్టెన్స్ అయితే ఎగ్జాక్ట్గా చూసుకోండి. మళ్ళీ ఎక్కువ తక్కువ తీసుకోవద్దు. తీసుకుంటే ఏంటంటే మళ్ళీ శారీ అయితే ముడతల్లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకే ఎగ్జాక్ట్గా ఎంత లెంత్ ఉందో అంత లెంత్ తీసుకోండి. మళ్ళీ ఇలా కొంచెం థ్రెడ్ ఎక్కువగా పట్టుకొని మళ్ళీ ఇక్కడ క్రిస్టల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలాగా మళ్ళీ ఇది ఇక్కడ లాక్ వేసుకొని మళ్ళీ 5 చైన్స్ వేసుకోవాలన్నమాట. సో ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడైతే ఓవరాల్గా శారీకి టాజిల్స్ అయితే వేసేసాను అనమాట. సో ఇలా వేసిన తర్వాత 5 5 చైన్స్ ఉన్నాయి కదా, అక్కడ ఇలాగ టాజిల్స్ వేసాను. సో ఇవి కూడా 1 by 1 వేసాను, ఎందుకంటే శారీ అంతా వచ్చేసి ఇలా ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. అందుకే నేను వచ్చేసి ఇలాగా ఒకటి ఎల్లో కలర్, ఇంకొకటి వచ్చేసి ఇలాగ పింక్ కలర్ వేసాను అనమాట. ఇది crystals యూస్ చేశాను కాబట్టి చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ షైనింగ్ కూడా ఇంకెక్కువ ఉందనమాట. ఆల్మోస్ట్ crystals అంటేనే షైనింగ్ ఎక్కువ ఉంటాయి కదా, సో చాలా షైనింగ్గా ఉందనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలాగా ఉంది. సో ఇలాగా 3 3 బీడ్స్ యూస్ చేసి మీరు కావాలి అంటే వేసుకోవచ్చు. ఇలా క్రిస్టల్సే కాకుండా వేరే ఏదైనా బీడ్స్ ఉన్నా కూడా అలాంటివి కూడా యూస్ చేసి వేసుకోవచ్చు. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.